Welcome to my Akeera T V channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుంది. ఆత్మకూరుకి ప్రమాదం పొంచి ఉంది. ఇటు సిద్ధాపురం చెరువుతోటి, ఇటు వరద ప్రాజెక్టుతోటి, ఇంకా కొన్ని నదులతోటి ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు చేశారు. ఎక్కడ పడితే అక్కడ మురికి కాలువల పైన, బోనాసి వాగుల పైన మిద్దెలు కట్టారు, బిల్డింగులు కట్టారు. నీరు పోవడానికి ఆస్కారం లేక ఆ నీరు ఇటనే వర్షాలు భారీగా కురిస్తే అవి ఇల్లు లేకొచ్చి ఇండ్లు ఆత్మకూరే మునిగిపోయే పరిస్థితిగా మారబోతుంది. దీనిపై మున్సిపల్ అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి ఈ కబ్జాలు చేసిన ఇండ్లని వెంటనే పడగొట్టి నీరు, డ్రైనేజ్ వాటర్ వెళ్ళడానికి ఒక సురక్షితమైన మార్గం ఏర్పాటు చేస్తే తప్ప ఆత్మకూరికి ప్రమాదం తప్పదని ప్రజలు అనుకుంటున్నారు. అదేవిధంగా కొంతమంది తెలిసి తెలియక కూరగాయలు, గౌండ పని చేస్తోళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి వచ్చారు. వచ్చి అడ్డగోలుగా ప్రభుత్వ భూములు, ప్రభుత్వ ప్రభుత్వ భూములు, ఇక్కడ లేని వాళ్ళ భూములు కబ్జాలు చేసి కమిషన్ల కోసం ఆశపడి కొందరు రియల్ ఎస్టేట్ నాయకులు ప్రజలకు అమ్మారు. కొనుక్కున్న ప్రతి ఒక్కడు ఇల్లు కట్టుకున్నాడు. నీళ్లు పోవడానికి లేదు. నీళ్లు పోవడానికి దారి లేక నీళ్లు ఇల్లు లేక వస్తున్నాయి. దీన్ని గ్రహించిన రాజకీయ నాయకులు, అధికారులు వెంటనే చర్యలు తీసుకొని బోనాసి వాగులేకి నీళ్లు పోయేటట్టు చేయమని ప్రజలు.
अमन जा रे लास्ट चलो जा रे जा रे।
कहाँ जा रे?
बोलते नहीं कहीं मर गई।
बग्गी गई है।